ఓం గం గణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నా పేరు సూర్యప్రకాష్. ఈవేళ మనం తెలుసుకోబోయే టాపిక్ జ్యోతిష్య శాస్త్రంలో ఆకస్మిక సంఘటనలు ఎలా ఎప్పుడు జరగడానికి అవకాశం అనేది ఉంది. ఆ ఆకస్మిక సంఘటనల నుంచి మనం తప్పించుకుంటానికి చేసే పరిహారాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరి జాతకంలో అయినా రెండు పాపగ్రహాలు కలిసి ఉండి ఒక పాపగ్రహం చేత చూడబడితే అటువంటి జాతకులకి ప్రమాదాలు జరగడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంది. అంతేకాకుండా రాహుమాదశ, కుజుమాదశ, శనిమాదశ నడుస్తూ ఆ గ్రహాలు జాతక చక్రంలో సరైన స్థానంలో లేనప్పుడు, అదే అంతేకాకుండా గోచారరీత్యా ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శనిలో నడుస్తున్నప్పుడు కూడా ఇటువంటి ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంది. కేవలం ప్రమాదాలంటే రోడ్డు ప్రమాదాలే అనుకోక్కర్లేదు. ఇంట్లో నడుస్తూ నడుస్తూ జారిపోవటం, జారి పడిపోవటం, అలాగే ఆపరేషన్స్ అవటం, ఇవన్నీ కూడా ఆకస్మిక ప్రమాదాల కిందే లెక్కలోకి వస్తాయి. ఉదాహరణకి జాతకంలో అష్టమంలో చంద్రుడు ఉండటం వల్ల జల ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంది. అంతేకాకుండా అష్టమంలో కుజుడు ఉంటే అగ్ని ప్రమాదాలు, కరెంట్ షాకులు జరగడానికి కూడా అవకాశం అనేది ఉంది. అంటే ఇప్పుడు ఇవన్నీ తెలుసుకుని భయపడవలసిన అవసరం లేదండి. భయపెట్టే శాస్త్రం జ్యోతిష శాస్త్రం కాదు. మనం ఇటువంటి జాతకాల కాంబినేషన్ ఉన్న జాతకులు కొన్ని ప్రొటెక్షన్లు అనేవి కూడా పాటించాలి. కొన్ని మామూలుగా కొన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తల చర్యలు కూడా మనం తీసుకోవాల్సి ఉంటుంది అటువంటి వారు. ఉదాహరణకి బైక్ అయితే హెల్మెట్ పెట్టుకోవాలని, కార్ అయితే సీట్ బెల్ట్ పెట్టుకోవాలని, ఎక్కువగా స్పీడ్గా డ్రైవ్ చేయకూడదని, ట్రాఫిక్ సిగ్నల్స్ జంప్ చేయకూడదని, రూడ్గా డ్రైవ్ చేయకూడదని, ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలే. ఇవి అందరూ కూడా చేయాలి. కానీ ఇటువంటి మనం ముందు చెప్పుకున్న పాపగ్రహాల కలయిక దశలు వచ్చిన వాళ్ళు మాత్రం వాళ్ళు ఖచ్చితంగా ఇవి చేయాలి. వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళు ఎటువంటి కాంబినేషన్ ఉన్న జాతకాలు వాళ్ళ ఇంట్లో ఉంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఇటువంటి వాళ్ళ చేత చేయించడం అనేది చాలా చెప్పుకోదగ్గ పరిహారం ఇది. ఏ గ్రహాన్ని వల్ల అయితే ఇటువంటి ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉందో తెలుసుకుని ఎవరైనా జాతకాన్ని జ్యోతిష్యుడు చూపించుకుని ఆ గ్రహానికి సంబంధించిన పరిహారాలు, పూజలు, దానాలు చేసుకోవటం వల్ల ఆ ప్రమాదం అనేది తొలగిపోవటం కానీ లేకపోతే మనం తట్టుకునే స్థాయిలో జరగటానికి అవకాశం అనేది ఉంది. ఈ జ్యోతిష్య శాస్త్రం అనేది చాలా గొప్ప శాస్త్రం, ప్రకృతితో కలిసి ఉన్న శాస్త్రం.
ఇటువంటి శాస్త్రం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఎవరైతే జాతకంలో ఇటువంటి కాంబినేషన్స్ ఉన్నాయో వారు కంపల్సరీ ఇన్సూరెన్స్ అనేది చేసుకోవాలి. కేవలం బండికే కాకుండా డ్రైవ్ చేసే వ్యక్తి కూడా ఇన్సూరెన్స్ అనేది చేసుకోవాలి. ఈ జ్యోతిష శాస్త్రంలో నెగిటివ్ ఎనర్జీని పాజిటివ్ ఎనర్జీగా చేసే శక్తి జ్యోతిష శాస్త్రానికి ఉంది. ఇప్పుడు మనం ఆ ఇన్సూరెన్స్ పాలసీ వెహికల్స్ కానీ మనకు కానీ తీసుకున్నప్పుడు కొంత మనీ అనేది పే చేస్తాం, అంటే ట్యాక్స్ అన్నమాట. సో కొంత పరిహారంగా కొంత మనీ అనేది మనం ఇన్సూరెన్స్ రూపంలో కడుతున్నాం. చూడండి, ఏదైనా ప్రమాదాలు జరుగుతున్నప్పుడు ఆపద ముక్కులు వాడా తండ్రి, ఈ ప్రమాదం గడిస్తే నీకు ఈ ముడుపు చెల్లిస్తాను, ఇంత మనీ వేస్తాను అని ఏదో ఒక కోరిక కోరుతాం కదా, అలాంటిది ఇది కూడా అన్నమాట. సో ఈ ఇన్సూరెన్స్ కింద కట్టిన మనీ ఇన్సూరెన్స్ సంస్థలకి, ఇన్సూరెన్స్లో పనిచేసే వాళ్ళకి, అలాగే ఎవరికైనా ప్రమాదం జరిగితే ఆ వ్యక్తికి ఈ మనీ అనేది ఇవ్వబడుతుంది కదా. అప్పుడు ఎవరి జాతకంలో అయితే ప్రమాదాలు జరగడానికి ఆస్కారం ఉందో వాళ్ళు ఈ మనీ పే చేయటం వల్ల, ఈ మనీ ఇన్సూరెన్స్ ద్వారా అవతల వాళ్ళకి చేరటం వల్ల ఈ నెగిటివ్ ఎనర్జీ పాజిటివ్ ఎనర్జీగా కన్వర్ట్ అయింది. ఈ రకమైన జ్యోతిష్య పరిహారాలు చేసుకుంటూ సామాన్యమైన జాగ్రత్తలు తీసుకుంటూ ఇలా ఇన్సూరెన్స్ చేసుకోవటం వల్ల ఇటువంటి ప్రమాదాలు జరగకపోవడానికి అవకాశం ఉంది. ఒకవేళ జరిగినా మనం తట్టుకునే స్థాయిలో జరగడానికి అవకాశం అనేది ఉంది. అంతేకాకుండా కొత్త వెహికల్స్ని వెహికల్స్ని మంగళవారం కొనకుండా, శనివారం కానీ కొనకుండా ఉండటం చాలా మంచిది. అలాగే బయటికి వెళ్ళినప్పుడు ఇష్టదైవ ప్రార్థన, అంతేకాకుండా ఆపద మహత్తారం, దాతారం, అలా ఆంజనేయ స్వామి ప్రార్థన చేసుకోవటం, ఇటువంటి మనం అన్నీ చేయటం వల్ల ఈ ప్రమాదాల నుంచి మనం తప్పించుకుంటానికి, బయటపడడానికి అవకాశం ఎంతైనా ఉంది. ఇటువంటి జాగ్రత్తలు, ఈ సూచనలు మీరు అందరూ పాటిస్తారని కోరుకుంటూ మీ సూర్యప్రకాష్ ఆస్ట్రాలజర్, విశాఖపట్నం. ధన్యవాదములు. నమస్కారం.
సగం పద్యం.